పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు
ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. నలభై వేల మంది జర్నలిస్టులలో అక్రిడేషన్ కార్డులు ఇరవై నాలుగు వేల మందికే ఇచ్చారు. మిగిలినటువంటి పదహారు వేల మంది జర్నలిస్టులను ప్రభుత్వం విస్మరిస్తోంది. వారందరినీ దృష్టిలో పెట్టుకొని వెంటనే నూతన అక్రిడేషన్ కార్డులు జారీ చేసే ప్రక్రియ చేపట్టాలి. ప్రాముఖ్యంగా సూర్యాపేట పేరు వింటే మరి భారతదేశం అంతా కూడా సూర్యాపేట అంటే ఏంటో తెలుసు. ఒక చరిత్ర కలిగినటువంటి సూర్యాపేట. మరి ఈ చరిత్ర కలిగినటువంటి సూర్యాపేట ఉద్యమాల కిల్లా, ఉద్యమాల గడ్డగా పేరు పొందినటువంటి ఈ సూర్యాపేటలో మరి ఫోర్త్ ఎస్టేట్స్గా కొనసాగుతున్నటువంటి జర్నలిస్టులకు నిలువ నీడ లేక, జర్నలిస్టు భవనం లేక, సొంత భవనం లేక ఇవాళ జర్నలిస్టులు మరి చెట్టుకొకలు పుట్టకొకలు ప్రైవేటు భవనాల కింద మరి విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అదేవిధంగా ఎన్నో రాజకీయాలకు మరి పునాదులు పోసినటువంటి, ఎంతోమందికి ఊపిరి పోసినటువంటి ఈ సూర్యాపేట గడ్డ మరి ఇక్కడ రాజకీయ నాయకులైనా, ప్రజా సంఘాల నాయకులైనా, కుల సంఘాల నాయకులైనా ఎవరైనా మరి ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందామంటే దిక్కులేనటువంటి పరిస్థితి మరి ఈ సూర్యాపేటలో నెలకొన్నది. ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున అదేవిధంగా అన్ని యూనియన్ల మద్దతుతో కూడగట్టుకొని ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో మాకు జర్నలిస్టులకు సొంత భవనం నిర్మించాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రధానంగా మరి శాంతియుత పాదయాత్ర చేపడుతూ ఉన్నాం. మరి ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ భవనం నిర్మించాలి. అదేవిధంగా జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టులు మరి కథనాలు రాస్తే వాళ్ళు మరి ఎవరైతే ఆ కథనాలకు కారకులై ఉన్నారో మరి అటువంటి వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. దాడులు జరగకుండా జర్నలిస్టులకు సెక్యూరిటీ ఇవ్వాలి, పోలీసు భరోసా కార్డులు ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి, జర్నలిస్టులకు ఒక గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సూర్యాపేటలో మరి అన్ని యూనియన్ల సపోర్టు తోటి ఈరోజు ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తొందరలోనే ఈ ఉద్యమాన్ని మేము తీసుకుపోబోతున్నాం. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల వృత్తిలో ఉన్నటువంటి ఎంతోమందికి సొంత స్థలాలు లేక, ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. సరే, చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యం లేకుండా పత్రికా విలేకరులు అంటే అందరూ సమానమైనటువంటి భావన ప్రభుత్వాల్లో ఉండాలి. మరి పెద్ద పత్రికలకు ఇస్తాము, చిన్న పత్రికలు అనేటువంటి భావనని కూడా ప్రభుత్వం తూడ్చివేసి అక్రిడేషన్లు అనేటువంటివి అందరికీ ఇప్పుడు ఆన్లైన్లో వచ్చేటువంటి పత్రికలు ఎక్కువైపోయినాయి కాబట్టి అందరినీ సమానంగా చూసి అందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండు. దీనికి తోడు సూర్యాపేట జిల్లాలో హెడ్ క్వార్టర్లో మరి ఏమీ కూడా మరి విలేకరులందరూ కూడా ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం వల్ల టీ స్టాళ్ళ ముందు లేకపోతే రోడ్ల మీద బండ్లు పెట్టుకొని చెట్ల కింద పుట్టలలో ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మేము ఆ భవనాన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ శాంతియుతమైనటువంటి పాదయాత్ర చేపట్టినాం. ఈ పాదయాత్రని ప్రభుత్వం గుర్తించి వెంటనే సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నిర్మాణం కోసం స్థలాన్ని అయినా సరిగా కేటాయిస్తే సరే దాతల సహకారంతో ఎవరితోటైనా అందరం ఐక్యంగా ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుంటామని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం.
ఎన్నో ఏళ్ళుగా జర్నలిస్టులు ఇదే వృత్తిలో పనిచేస్తూ ఇక్కడే ఉండిపోతున్నారు. జర్నలిస్టులు తయారు చేసిన నాయకులు, కార్యకర్తలు ఎంతో స్థాయిలో ఎదిగిపోతున్నారు. కానీ జర్నలిస్టుల ద్వారా అభివృద్ధి చెందామని కనీసం వెనకకు మళ్ళీ చూసే పరిస్థితులు లేరు. ముప్పై ఏళ్ళుగా ఒక్కొక్క జర్నలిస్టు ఇదే వృత్తిలో ఉంటూ ఇక్కడే అన్ని రకాల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటున్నారు. కానీ నాయకుడు మాత్రం పదవులు రాగానే వారిని పట్టించుకోవడం మానేశాడు. ఇటు ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులు అంటే కనీసం ఓటర్లా కూడా గుర్తించే పరిస్థితులు లేరు. ఇప్పుడు జర్నలిస్టుల కనీస సమస్యలు, పిల్లల చదువులు, కనీసం అక్రిడేషన్ కార్డులు, వాళ్లకు ఇళ్ల పట్టాలు, హెల్త్ కార్డులు అలాంటివి కూడా ఇచ్చే సమయంలో ఎన్నో కొర్రీలు పెడుతూ ఇబ్బందులు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఎన్ని ప్రభుత్వాలు మారినా జర్నలిస్టుల సమస్యల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనేది స్పష్టంగా ఏర్పడుతుంది. ఒక్కొక్క ప్రభుత్వం జర్నలిస్టుకు ప్రతి సంవత్సరం అక్రిడేషన్ ఇవ్వాల్సింది మూడేళ్ళు నాలుగేళ్ళు కూడా ఇవ్వకుండా రెన్యువల్ చేస్తూ రెన్యువల్ చేస్తూ ఆపేస్తున్నారు. హెల్త్ కార్డుల విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదేవిధంగా ఇంత పెద్ద సూర్యాపేట పట్టణంలో కనీసం జర్నలిస్టులకు ఒక భవనం లేదు. ప్రెస్ క్లబ్ పేరుతో ఎక్కడ రోడ్ల మీద ప్రెస్ మీట్లు, తర్వాత నాయకుల సమావేశాలు అట్లాంటివి నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జర్నలిస్టులంతా ఐక్యంగా ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని అందరూ అనుకుంటున్నాం. దానికి అధికారులు స్పందించి వెంటనే ప్రెస్ క్లబ్ నిర్మాణానికి ముందుకు రావాలని, తర్వాత ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇల్లు లేని జర్నలిస్టులందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ల ద్వారా ఇల్లు నిర్మించాలి. తర్వాత హెల్త్ కార్డులు, ఇప్పటికే జర్నలిస్టులకు ఉన్న సమస్యలతోటి ఎంతో మందికి షుగరు, బీపీలు, రకరకాల జబ్బులతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారు కనీసం హాస్పిటల్కి వెళ్తే పట్టించుకునే పరిస్థితులు లేరు. వారి కోసం ప్రభుత్వం వెంటనే హెల్త్ కార్డులు మంజూరు చేయాలి, అక్రిడేషన్లు వెంటనే ఇవ్వాలి. ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ రెన్యువల్ చేయడమే కాకుండా కొత్త కార్డులు ఇస్తుండాలి. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో కూడా శ్రద్ధ వహించాలి. పిల్లలను చదివించాలంటే ఇవాళ జర్నలిస్టులు తయారు చేసిన నాయకుల పిల్లలు విదేశాల్లో చదువుతున్నారు. కనీసం ఇవాళ జర్నలిస్టులకు జర్నలిస్టుల పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదివించే పరిస్థితి లేదు. ప్రభుత్వ పాఠశాలకి పరిమితం అయిపోయారు. ఇవాళ వారి పిల్లలు కూడా అదో పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం దిగిరావాలి. లేనట్లయితే ఐక్య జర్నలిస్టులు అన్ని సంఘాల జర్నలిస్టుల ఆధ్వర్యంలో ర్యాలీలు, ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.